నమస్కారం. ఈరోజు మనం మన భూమిని మరింత సారవంతం చేసే, మన పంటలను ఆరోగ్యంగా ఉంచే ఒక ముఖ్యమైన విషయం గురించి తెలుసుకుందాం. అదే సేంద్రియ ఎరువులు. సేంద్రియ ఎరువులంటే ఏంటి? రసాయన ఎరువులు కాకుండా ఇవి సహజ సిద్ధంగా తయారవుతాయి. మొక్కలు, జంతువులు, వాటి వ్యర్థ పదార్థాలు మరియు ఇతర సహజ వనరుల నుండి వీటిని తయారు చేస్తారు. మన పూర్వీకులు తరతరాలుగా ఈ పద్ధతినే అనుసరించారు. సేంద్రియ ఎరువులు వాడటం వలన మన భూమికి ఎన్నో లాభాలున్నాయి. ఇవి నేల సారాన్ని పెంచుతాయి, నీటిని నిలుపుకునే శక్తినిస్తాయి. ముఖ్యంగా ఇవి మన పర్యావరణాన్ని ఎలాంటి హాని చెయ్యవు. మనం తినే ఆహారం కూడా రసాయనాల బారి నుండి సురక్షితంగా ఉంచుతుంది.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి మరియు మా ఛానల్ తెలుగు పందిరికి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఉపయోగకరమైన విషయాలు క్రమం తప్పకుండా అప్లోడ్ చేయబడతాయి. ధన్యవాదాలు.